Welcome to my channel Meghana Foods and Shorts. పాలు అనేది కాగబెడుతున్నాను, ఎందుకంటే ఇంట్లో ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. ఇంకా మా బావగారు పిల్లగాళ్ళకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి నేను మా అక్క ప్రయోగాలు చేస్తున్నాం అన్నమాట. మిక్సడ్ ఫ్రూట్ చేస్తున్నాం. పాలు అనేది మసిలిపోతున్నాయి కదా, తర్వాత టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకొని కొన్ని పాలు కొన్ని వాటర్ వేసి కలుపుకున్నాం అనమాట. పాలు అనేది బాగా మరిగిపోయాయి. తర్వాత బాగా మరిగిపోయి కొంచెం దగ్గర పడే వరకు అదిగో అలా చూపిస్తున్న విధంగా మరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్ మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఉండలేదు ఉండలు కట్టకుండా స్లోగా అలా కస్టర్డ్ పౌడర్ వాటర్ వేస్తూ పాలు అనేది తిప్పుకోవాలి. అలా స్లోగా తిప్పుకోవాలి, ఉండలు అనేది ఉండకూడదు. తర్వాత అలా చిక్కబడి మన కస్టర్డ్ మిశ్రమం అనేది అలా ఉండలు లేకుండా కాసేపు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుతూ అడుగంటకుండా బాగా తిప్పుకోవాలి. ఉండలు అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇష్టం ఉంటే ఇలాచి వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. నేనైతే కొంచెం లైట్గా ఫ్లేవర్ బాగుంటుంది కదా అని కొంచెం యాడ్ చేసామన్నమాట. ఇక్కడెక్కడ షుగర్ యూజ్ చేయలేదు అని చెప్పేసి అని అనుకుంటున్నారు, చూస్తున్నారు కదా, చెప్తా చెప్తా ఇప్పుడు హెల్తీ వర్షన్లో చేస్తున్నాం అనమాట నేను మా అక్క ప్రయోగం. సరే, ఈ మిశ్రమం అయితే అయిపోయింది, పక్కకు పెట్టేశాం కదా. ఇప్పుడు వచ్చేస్తుంది మా అక్క ఫ్రూట్స్ కటింగ్ టాలెంట్ అంతా బయటికి తీసి ఆ మ్యాంగోని, బనానాని, యాపిల్ని అన్ని ఫ్రూట్స్ కట్ చేసింది. చూడండి టాలెంట్, మా అక్క టాలెంట్. ఫ్రూట్స్ అని అలా కట్ చేసి పెడుతుంది అనమాట. నార్మల్గా కట్ చేయొచ్చు కదా, ఆహా చెప్తే వినదు. అలా ఫైనల్గా ఫ్రూట్స్ అనేది కట్ చేసి పెట్టిందనమాట. ఇంకో విషయం ఏంటంటే మేము హెల్తీ వర్షన్లో చేస్తున్నాం కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇంట్లో ఉంది కదా అని అందులో పడేసామన్నమాట, చిన్న చిన్న పీసెస్ చేసి. ఫస్ట్ బనానా, తర్వాత మ్యాంగో, గ్రేపు, యాపిల్ అన్నీ ఇంకా యాడ్ చేసేసుకున్నాం అన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్కటిగా ఈ కస్టర్డ్ మిశ్రమంలో వేసేసాం. తర్వాత డ్రాగన్ ఫ్రూట్, నెక్స్ట్ దానిమ్మకాయ గింజలు కూడా వేసేసాం.
ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా, చాలా బాగుంది కలర్ఫుల్గా చూడడానికి. ఎప్పుడెప్పుడు తినాలా అని మా పిల్లలు మాత్రం వెయిటింగ్. షుగర్ అనేది యాడ్ చేయలేదు కదా, ఇదిగో పాయింట్. బెల్లం అనేది కరిగించి పాకం పట్టామన్నమాట. అందులో కొంచెం నలకలు అనేది లేకుండా మా అక్క వడకట్టి మరీ పోస్తుందన్నమాట. కలిపి అలా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవాలన్నమాట. కలర్ఫుల్గా ఉంది చూడ్డానికైతే, చాలా బాగుంది. ఈజీగా చేసేసుకోవచ్చు అన్ని ఫ్రూట్స్ ఉంటే. పిల్లలకి పెడితే కూడా హెల్త్కి మంచిది కదా. కొంతమంది పిల్లలు తింటారు, తినరు. ఫ్రూట్స్ డైరెక్ట్గా ఇలా చేస్తే తింటారు. ఇప్పుడు ఫ్రూట్స్ అనేది మా బావగారి పిల్లలకి టేస్టింగ్ టైం అన్నమాట. వాళ్ళకి బౌల్లో వేసి ఇస్తున్నాను. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి. అంటే మేము కొంచెం హెల్దీ కానీ బెల్లంతో చేసాం కదా, కొంచెం వాళ్ళు ఫేస్ ఒకలాగా పెట్టేశారనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, అంటే బెల్లం ఫ్లేవర్లో ఉందన్నమాట. ఇంకా వాళ్ళు బెల్లం టేస్ట్ సరిపోలేదని చెప్పేసి అనేసరికి లాస్ట్లో షుగర్ కూడా షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసాము. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు ఒరిజినల్ వాయిస్ వినండి మా వాళ్ళది.
Please subscribe to Meghana Foods and Shorts.
ఎలా ఉంది?
Super!